వాళ్ళకి దొరికిపోతుంటారు, బంగ్లాదేశ్ వాళ్ళకి దొరికిపోతారు. మన సరిహద్దుల్లో చేపలు దొరికితే అక్కడ దాకా ఎందుకు వెళ్తారు?
హ్మ్.
ప్రతి ఏడాది కూడా అదేదో చేపలకి అదే కాల్పుల విరమణ తరహాలో చేపల వేట నిషేధం పెట్టి 2 నెలలు 3 నెలలు డబ్బులు ఇచ్చి ఆ టైంలో చేప పిల్లలు కూడా వేస్తున్నారుగా.
అవును. హ్మ్.
మరి ఎందుకు పెరగట్లా?
హ్మ్. హ్మ్.
ఎందుకు చేపలు దొరకట్లా? వైజాగ్లో కొన్ని వందల సార్లు నేనే స్టోరీలు వేసా. అక్కడున్న ఒడ్డున శవాల గుట్టలు ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఏది తాబేళ్ళు, చేపలు ఇవన్నీ. అటు చివరికి వెళ్తే
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళి కనీసం 30 minutes చేశా నేను, రిపోర్టర్స్ డైరీ చేశా నేను. అక్కడ ఎన్ని స్టోరీలు చేశానో ఐడియా లెక్కేసేయడమే కష్టం, అన్ని స్టోరీలు చేశాను.
హ్మ్. హ్మ్.
ఏంటన్నది అక్కడ ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడాను.
హ్మ్.
ఏమవుతున్నది, ఇవన్నీ ఫార్మాసిటీ ఇవన్నీ ఉన్నాయి కదా, కెమికల్స్ అన్నీ వాస్తవంగా అది రీసైక్లింగ్ చేసి దాన్ని వాడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది తీసుకెళ్ళి వీళ్ళు అదంతా చేస్తే 100 రూపాయల ఖర్చుకు 300 రూపాయలు అవుతుంది. మందులకు అయ్యే ఖర్చు 100 రూపాయలు అయితే ఈ రీసైక్లింగ్ ఈ ప్రాసెస్ అంతా అయితే ఇంకో 200 అవుతుంది.
హుహు.
వీడి గిట్టుబాటు కాదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఓ గొట్టం వేస్తాడు, సముద్రంలోకి తోసిపడేస్తాడు. సముద్రంలోకి ఆ నీళ్ళు వెళ్ళాక అక్కడ ఇంకేం బతుకుతాయి?
హ్మ్.
ఇప్పుడు ఢిల్లీలో గనక ఊపిరాడక సస్తున్నారు అన్నట్టు ఇక్కడ ఆ చేపలు చచ్చిపోతాయి, తాబేళ్ళు చచ్చిపోతాయి.
హ్మ్.
చివరికి ఎక్కడెక్కడో ఉన్నటువంటి రిడ్లీ తరహా తాబేళ్ళు అక్కడికి వచ్చి పిల్లలు పెట్టే కూడా, పిల్లలు పెట్టడం కూడా మానేసి ఇటు రావడం కూడా.
హ్మ్.